హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత ప్రథమో అధ్యాయము అర్జున విషాదయోగము 34వ శ్లోకమును ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. సంజయుడు ధృతరాష్ట్రుడు అడిగినటువంటి ప్రశ్నకు 34వ శ్లోకములో ధృతరాష్ట్రునికి తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని ధృతరాష్ట్రుడు ఏ విధముగా అర్థం చేసుకున్నాడు, మరి తెలుసుకుని పిమ్మట మరి ధృతరాష్ట్రునికి తృప్తి కలిగిందా, మనసు నిశ్చలమైందా, మనసు ఇంకా ఆరాటంతో ఉన్నదా అన్నటువంటి విషయాన్ని ఇప్పుడు ఈ శ్లోకములో సంజయుడు చెప్తున్నాడు. సంజయ ఉవాచ ఆచార్యా పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులా శ్వశురాః పౌత్రాః శాలా సంబంధినస్తదా. ఆచార్యాః పితరః పుత్రాః తదా ఏవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రాః శాలాః సంబంధినః తదా. ఆచార్యాః ఆచార్యులు, పితరః తండ్రులు, పుత్రాః పుత్రులు, తదైవచ ఆ ప్రకారమే, పితామహాః పితామహులు, మాతులాః మేనమామలు, శ్వశురాః మామలు, పౌత్రాః మనుమలు, శాలాః బావమరుదులు, తదా ఆ ప్రకారమే, సంబంధినః వియ్యంకులను ఆగతాః వచ్చి ఉన్నారు. ఆచార్యులు, తండ్రులు, పుత్రులు, పితామహులు, మేనమామలు, మామలు, పౌత్రులు, బావమరుదులు, వియ్యంకులు వీరు యుద్ధమునకై వచ్చి ఉన్నారు. ఈ యుద్ధభూమిలో ఇటు కౌరవ సైన్యము, అటు పాండవ సైన్యము, 11 అక్షరుల సైన్యము కౌరవులకెళ్ళి, 7 అక్షరుల సైన్యము పాండవ సైన్యము ఉన్నను కౌరవుల యొక్క సైన్యము ఆ విధంగా అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. కాబట్టి అపర్యాప్తమైన భీష్ముని చేత కౌరవసేన అపరిమితముగానున్నది. భీమునిచే నిర్మాణమైనటువంటి పాండవసేన పరిమితముగా ఉన్నది అంటున్నాడు. ఎందువలనంటే మరి ఈ మోక్షాపేక్ష కోరుకునేటువంటి ఈ భీష్మసేన ఎలా ఉన్నారు అంటే అపరిమితముగా ఉన్నది అంటే వాళ్ళ కోరికలకు అంతు లేకుండా ఉన్నది. అది వాళ్ళ యొక్క కారణం. కాబట్టి మనము ఆ విధంగా ఎంత ఎక్కువగా మనము ప్రాకులాడుతూ ఉంటే, ఎంతెంత మనము ధనమును ప్రోగు చేసుకుంటూ ఉంటే, ఎంతెంత మనము ధన సంపాదన చేస్తూ ఉంటే ఆ విధంగా ఈ ధనముతో మనము మోక్షాన్ని పొందవచ్చు. ఎక్కడ ఉన్నటువంటి ఆ దేవునికైనా మనము తిరుపతి వెంకన్న స్వామికైనా మనం ముడుపు కట్టి మన పాపాలన్నీ పోగొట్టుకోవచ్చు, మనం మోక్షాన్ని పొందవచ్చు. చనిపోయిన తర్వాత కదా మోక్షము అన్న భ్రాంతిలో ఉన్నారు వీరంతా. అందువలన ఈ కౌరవసేనలో ఉన్నటువంటి వారందరికీ వారి యొక్క కోరికలు అంతు లేకుండా ఉన్నాయి కాబట్టి అందుకు అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం. కాబట్టి కౌరవసేన యందు ఉన్నటువంటి భీష్ముని యొక్క సేన అపరిమితముగా ఉన్నది అంటే వాళ్ళ కోరికలు అపరిమితంగా ఉన్నాయంటే అంతు లేకుండా ఉన్నవి. అందుచేత నాకు వీడికి చాలు అనేటువంటి తృప్తి అనేటువంటిది ఎవరికీ లేదు. ఎందువలనంటే వాళ్ళు ఇంకా ధనకాంక్షతో ఉన్నారు, డబ్బు కాంక్షతో ఉన్నారు, పదవీ కాంక్షతో ఉండవచ్చు. ఇవన్నీ కూడా అశాశ్వతములే అని తెలియని కారణము చేత వారు ఆ విధంగా మరి ఇప్పటి నుంచి మరి మనం మంచి కార్యాలు ఎందుకు చేయాలా అన్న భావనలో ఉన్నారు. ఒకవేళ మంచి కార్యాలు చేసినా పుణ్యకార్యాలు చేద్దాము అని పుణ్యకార్యాల వైపే ఉన్నారు. మరి ఈ పుణ్యకార్యాలు చేస్తూ ఈ పవిత్రమైనటువంటి పుణ్యకార్యాలు చేసేటువంటి వారందరూ కూడా మరి ఎంతకాలమైనా కానీ మరి భగవంతుని చేరాలన్నటువంటి గీతా శాస్త్రాన్ని భగవంతుడు బోధించినటువంటి శ్రీకృష్ణ భగవాను బోధించినటువంటి గీతాశాస్త్రాన్ని ఎవరైతే గురుముఖంగా వినాలా అనేటువంటి శ్రద్ధ భక్తి కలిగి ఉండరో అంతవరకు వారి యొక్క కోరికలు అంతు లేకుండా విరివిగా పెరిగిపోతూనే ఉంటాయి. కాబట్టి అందుకొరకే అక్కడ చెప్పింది అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. కాబట్టి పాండవసేన భీముని చేత నిండి ఉన్నటువంటిది కాబట్టి పరిమితముగా ఉన్నది. అంటే ఎవరైతే ఆ విధంగా మోక్షాపేక్ష కలిగి ఆ విధంగా తనలో ఉన్నటువంటి ఆత్మసుఖాన్ని అపేక్షించు వారలకు మనసు పరిమితంగా ఉండి కోరికల వైపు పరిగెత్తదు, మనసు చలించదు, అతిగా కోరికలు పుట్టవు, మనసులో సంకల్పాలనేటువంటివి పూర్తిగా దహించిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ మనసు ప్రపంచ విషయాల యందు ఆసక్తిని పెంచుకోరో వారు తనలో ఉన్నటువంటి బ్రహ్మానంద సుఖాన్ని కోరుకునే వారు గురువును ఆశ్రయిస్తున్నారు, తత్వశాస్త్రాన్ని విచారణ చేస్తున్నారు, భగవంతుడు బోధించినటువంటి గీతాశాస్త్రాన్ని బాగా పరిశీలన చేస్తుంటారు. కాబట్టి ఇంకా వాళ్ళ మనసులో ఏ కొరత ఉంటుంది చెప్పండి? ఏ కొరత ఉన్నది? ఈ అజ్ఞానముతో పడిపోయేవారు మాత్రమే. మనం ఇవన్నీ పెంచుకుంటూ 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 పోవడానికే మన జీవితం వచ్చింది అని అనుకొని పెంచుకొని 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 ఏమైనారు ఒకనాడు పెంచుకొని పెరుగుట విరుగుట కొరకే అని మనము సామాన్యులుగా మాట్లాడేవారి యొక్క మనం వింటూ ఉంటుంటాము. అందువలన ఎంతెంత మనం కోరికలు పెంచుకుంటున్నామో అంతంత మన మనసు మన ఆయుష్ను చంపేసి మనం మృత్యువాత పడిపోతున్నామే అన్నటువంటి ఈ సత్యాన్ని తెలుసుకోలేరు. అందువలన ఎప్పుడు పరిమితముగా మనసు ఉంటుందో పరిమితమైన మనసు నిండా ఆ విధంగా దైవభక్తి, దైవ విచారణ, శాస్త్రాన్ని పరిశీలన చేసుకోవడము, గురుభక్తి, ఈశ్వర భక్తి, అంతఃకరణ భక్తి ఉన్నవారు తప్పకుండా జీవితంలో ఎంతో గొప్ప సుఖాన్ని పొందగలుగుతారు. మరి ఇంత సులభమైనటువంటి ఈ మార్గాన్ని భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు బోధించి ఉండగా మరి దీన్ని తెలుసుకోలేనటువంటి వారు మరి ఎందుకు ఆ మనసును అతిగా చలింపజేసుకొని మరి ఎప్పుడూ సుఖాన్ని పొందనటువంటి వారై సుఖము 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 సుఖమని ఆ విధంగా పరిగెత్తుతున్నారే, ఎక్కడ ఉంది సుఖం? సుఖం ప్రపంచ విషయాలలో ఉన్నదే. అందుచేత ప్రపంచ విషయాలలో తిరిగి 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 పగటి కాలమంతా బాగా వేసారిపోయి ఆ విధంగా అలసిపోయినటువంటి ఆ మనసు మరి ఎక్కడికి పోయి విశ్రాంతిని పొందుతున్నది? ఎక్కడికి పోయి విశ్రాంతిని పొందుతున్నది ఒకసారి గమనించండి. రాత్రి కాలములో ఆ మనసు అంతర్ముఖానికి పోయి తనలోనే తాను ఆ విధంగా ఆనందాన్ని పొందుతున్నాడు. కానీ ఇది సత్యము. మరి ఈ సత్యాన్ని తెలుసుకోలేనంత వరకు అజ్ఞానంతో ఉన్నటువంటి ఈ మూఢ మానవులు, ఈ మూఢ జీవులందరూ కూడా ఆ విధంగా తప్పి చరిస్తూ ఉన్నారు. ఆ తప్పి చరించుట వ్యభిచార దోషము అనేటువంటి సత్యాన్ని మర్చిపోయి ఎంతకాలమైనా ఈ ప్రపంచ విషయములందు సుఖముంది అని భావించే వారందరూ కూడా శాశ్వత సుఖమును పొందలేరు. అందుకే పాండవ సేన భీమునిచే రక్షింపబడిన సేన కాబట్టి ఇది పరిమితముగా ఉన్నది కాబట్టి అందుకు ఉదాన వాయుస్థానమునందే భీముడు చెప్పబడినందువలన ఉదాన కంఠదేశస్థ కాబట్టి ఉదాన వాయుస్థానమునందు ఉన్నటువంటి మనస్సు భగవంతునికి దగ్గరగా చేరినప్పుడు మాత్రమే మనోనిశ్చలత్వమును పొందినటువంటి వారు కైవల్య సుఖాన్ని పొందుట కొరకై వాళ్ళు తీవ్ర ప్రయత్నము చేస్తుంటారు. కాబట్టి వారికి ఈ ప్రాపంచిక విషయ సుఖములన్నీ కూడా తుచ్చమైనవి అని చెప్పి భావించుకొని వాటి యందు ఆరాటపడరు. అందుచేత భగవంతుడు చెప్పినటువంటి గీతాశాస్త్రాన్ని ప్రతి ఒక్కరూ బాగా పరిశీలన చేయాలి. కాబట్టి అందుకొరకే 34వ శ్లోకములో ఆచార్య పితర పుత్రాః తథైవ చ పితామహాః మాతులా శ్వశురా పౌత్రాః శాలా సంబంధినస్తదా. ఆచార్యులు, తండ్రులు, పుత్రులు, పితామహులు, మేనమామలు, మామలు, పౌత్రులు, బావమరుదులు, వియ్యంకులు వీరు యుద్ధమునకై వచ్చి ఉన్నారు. అందుచేత ఇక్కడ ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యుద్ధభూమిలో చేరి ఉన్నారు అనినట్లయితే మరి ఆ విధంగా మరి వారి మీద శత్రుత్వాన్ని పెంచుకొని వాళ్ళని చంపడము అది పాపం కాదా? పాపమా కాదా? మరి ఈ పాపాన్ని తెలిసినటువంటి వాడు ఆ పాపానికి ఒడిగట్టి ఈ యుద్ధం చేయగలుగుతాడా? మరి అది సత్యయుద్ధమా మిథ్యాయుద్ధమా అనేది మనం విచారించకనే ఇన్ని ఒడిదుడుకులకు లోనైపోయి నిజంగా ఇప్పటికీ అది సత్యయుద్ధమే, ఆనాడు అది జరిగింది అని భావించుకుంటున్నారు. మరి ఆ యుద్ధము అప్పుడు జరిగిందో లేదో మనకు అవసరం లేదు. ఇప్పుడు మనము ప్రతి నిత్యము కూడా మనలో ఈ మంచి చెడుకు అనేటువంటి ఈ మనసుకు బుద్ధికి జరిగేటువంటి పోరాటమే ఈ యుద్ధమని ఎందుకు గుర్తించలేకుండా పోతున్నాము? మరి అనుభవజ్ఞులైన మహాత్ములు జగద్గురు వేదాంతం లక్ష్మణార్ల వారు ఈ సత్యాన్ని బయటపెట్టారు. మరి ఇంతవరకు కూడా ఈ భగవద్గీతలో ఉన్నటువంటి ఈ గీతా శాస్త్రము యొక్క అంతరార్థాలను మనలోనే నిరూపణ చేసి తెలియజెప్పినటువంటి ఒక సంపూర్ణమైనటువంటి అనుభవజ్ఞాని ఒక వేదాంతం లక్ష్మణార్ల వారే. ఆనాడు త్రేతాయుగములో రామునిగా అవతరించాడు, ద్వాపరయుగములో శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించాడు, కలియుగములో ఆది శంకరులుగా అవతరించాడు. ఆ పిమ్మట 500 సంవత్సరముల క్రితము శంకరాచార్యులుగా అవతరించాడు. మొన్ననే శంకర జయంతి కూడా మనం జరుపుకున్నాము. మరి ఆ పిమ్మట మరి శంకరులుగా అవతరించి శరీరమును వదిలిన పిమ్మట తిరిగి మరలా ఈ సత్యాన్ని సామాన్య ప్రజలందరూ కూడా సులభముగా అర్థం చేసుకోవాలంటే మనం రాసినటువంటి ఈ అష్టకములు కానీ స్తోత్రములు కానీ వారు కేవలము చదువుకొని అంతవరకే తృప్తి పడినట్లయితే వాళ్ళ జన్మ సమాప్తము కాదు, జన్మ సార్థకము కాదు. మరి ఈ శాస్త్రాల యొక్క యథార్థమైనటువంటి జ్ఞానాన్ని సులభతరం చేసి తెలియజెప్పాలన్న ఉద్దేశము చేత జగద్గురువుగా వేదాంతం లక్ష్మణుల వారు అవతరించి సర్వమానవులకు సులభతరం చేసి బోధించినటువంటి విద్యయే భగవద్గీత. హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.